మిగిలే చేను ఇది.
ఏ ఊరు నుంచి వచ్చారు?
శ్రీనివాసపురం,
శ్రీనివాసపురం,
మండలం?
దాచిపల్లి.
దాచపల్లి.
ఒకళ్ళు చెప్పండిలే. దాచేపల్లి.
ఆ.
ఆదినారాయణ చెప్పురా.
గట్టిగా వాయిస్.
దాచేపల్లి మండలం, దాచేపల్లి,
ఏ ఊరికి వచ్చారు? పొరపాడు.
కొరపాడు.
ఏ విత్తనం చూడటానికి వచ్చారు?
గరుడా
గరుడా విత్తనం.
జననీ సీడ్స్ వాళ్ళు గరుడ గరుడ.
గరుడ
ఆ, ఆ.
ఏ సార్ అన్న, ఒక్క నిమిషం, మీరు కూడా మీకు కూడా తీస్తా.
ఏమిదిలే,
ఎలా ఉంది?
బాగానే ఉంది.
నెంబర్ వన్ ఉంది దీనికి.
సూపర్ గా ఉంది.
వేయదగ్గ విత్తనం.
ఎకరానికి ఎంత ఎకరానికి ఎంత రావచ్చు అంటారు?
ఓ పదిహేను నుంచి ఇరవై లోపు.
అంటే ఆల్రెడీ పదకొండు క్వింటాలు తీసాడు దీంట్లో.
ఆహా.
ఇప్పుడున్న కాపీ ఎంత అయిద్ది?
ఓ పది క్వింటాలు అయిద్ది అనుకుంటున్నాం.
పది గంటలు అయిపోయింది.
ఏదైనా ఇరవై ఇరవై రెండు క్వింటాలు.
ఏదైనా ఎకరానికి పాతిక దాకా కావచ్చు.
ఇరవై ఇరవై నుంచి పాతిక నుంచి ఇరవై లోపు.
ఇరవై వచ్చినా ఈ కష్టకాలంలో ఇప్పుడు పది పనులు వచ్చినాయి అన్నీ.
ఓ నెంబరు నిజమే.
ఈ విత్తనం ఇరవై రెండు అంటే మాటలు కాదు కదా.
పదిహేడు వచ్చినాయి మా ఏడు ఎనిమిదిలో వచ్చినాయి ఈ నయం కదా.
అవునవును.
ఇరవై పైన కాయ అసలు ఏముంది, మామూలు పడిందా?
ఏ ఇరవై పైన ఏదైనా కానీ మామూలుగా కాసిందే. పన్నెండు తీసిందంట.
పదకొండు గంట పదిన్నర గంట నేను తీసాడు.
మరి ఇంక నెంబర్ వన్ అయితే చెట్టు
ఇరిగిపోయినాయి.
కాసి ఒరిగిపోతే.
ఇప్పుడు.